ఏపీలోని ఉపాధ్యాయ సంఘాలు ఉద్యమానికి సిద్ధమవుతున్న వేళ ప్రభుత్వం చర్చలు జరుపుతుండడం సర్వత్రా చర్చనీయాంశంగా మారింది. విద్యాశాఖ కమిషనర్ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదికతో చర్చలు కొనసాగుతున్నాయి. ఈ సమావేశంలో ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలు, నూతన విద్యా విధానం, ప్రభుత్వ విధానాలపై ఉన్న అభ్యంతరాలపై సుదీర్ఘంగా చర్చ జరిగినట్టు తెలుస్తోంది. అయితే ఉపాధ్యాయ సంఘాలు ప్రతిపాదించిన పలు డిమాండ్లకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వగా, మూడు అంశాలలో మాత్రం సస్పెన్స్ నడుస్తుందని సమాచారం. ఉపాధ్యాయ సంఘాలు ఈ సమావేశంలో మొత్తం పదిహేను డిమాండ్లను ప్రభుత్వానికి సమర్పించాయి. వాటిలో ముఖ్యంగా ఉపాధ్యాయుల బదిలీల్లో పారదర్శకత, పదోన్నతులు, పీఆర్సీ అమలు, స్కూల్ అసిస్టెంట్ పదవులకు ప్రమోషన్లు, రేషనలైజేషన్పై స్పష్టత సహా పాత పాఠశాల నిర్మాణ పద్ధతుల పునరుద్ధరణ, తొమ్మిది రకాలుగా స్కూళ్ల విభజనపై పునర్వి పునర్విచారణ, ఇంగ్లీష్ మీడియంపై మౌలిక సదుపాయాలు సదుపాయాలు కల్పించకుండానే అమలు వంటి అంశాలు ఉన్నట్టు చెబుతున్నారు. అయితే ఉపాధ్యాయ సంఘాలు ప్రతిపాదించిన డిమాండ్లలోని కొన్ని అంశాలకు ప్రభుత్వం సానుకూలంగా స్పందించినప్పటికీ మూడు ప్రధాన అంశాలపై మాత్రం చర్చలు ఇంకా సాగుతున్నాయని అంటున్నారు. ఈ మూడు డిమాండ్లే చర్చల్లో అడ్డంకిగా నిలుస్తున్నాయని భావిస్తున్నారు. వాటిలో గ్రామీణ చిన్న పాఠశాలలను విలీనం చేయడం వల్ల విద్యా ప్రమాణాలు తగ్గుతాయని, ఈ విధానం విద్యార్థులకు చేటు చేస్తుందని ఉపాధ్యాయ సంఘాల అభిప్రాయం. ఫౌండేషన్ స్కూళ్లను పూర్తిగా రద్దు చేయాలని వారు కోరుతున్నారు. ప్రస్తుతం అమలులో ఉన్న బదిలీల విధానాన్ని అన్యాయంగా భావిస్తూ ఉద్యోగ భద్రతతో పాటు కుటుంబ పరిస్థితులను కూడా పరిగణలోకి తీసుకునే విధంగా మార్పులు చేయాలని డిమాండ్ చేస్తున్నారు. మౌలిక సదుపాయాలు, ట్రైన్ అయిన టీచర్ల లేని పరిస్థితుల్లో ఇంగ్లీష్ మీడియం పాఠశాలలు పెట్టడం ఉపాధ్యాయ సంఘాల అభ్యంతరం. స్థానిక భాషల్లో విద్యా హక్కు భంగం అవుతోందని అభిప్రాయపడుతున్నారు. ఈ క్రమంలోనే ఈ మూడు అంశాలపై తుది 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 నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం ఉన్న ఉన్నందున ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక మంత్రి నారా లోకేష్తో సమావేశం ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని కోరుతుంది. మంత్రితో భేటీ తర్వాత ఉపాధ్యాయ సంఘాలు ఏం నిర్ణయం తీసుకుంటాయా అని సస్పెన్స్ నెలకొంది. అయితే రాష్ట్రంలోని తొమ్మిది ఉపాధ్యాయ గుర్తింపు సంఘాల నేతలతో సోమవారం విద్యాశాఖ ఉన్నతాధికారులు నిర్వహించిన చర్చలు విఫలమయ్యాయి. ఈ మేరకు ఆయా సంఘాల ఐక్యవేదిక కూడా ప్రకటించింది. చర్చలు విఫలమైన నేపథ్యంలో ఈ నెల ఇరవై ఒకటిన ఉమ్మడి జిల్లాల డీఈఓ కార్యాలయాల ముట్టడి యథాతథంగా కొనసాగుతుందని ఐక్యవేదిక నేతలు మీడియాకు వెల్లడించారు. నిజానికి విద్యారంగ సంస్కరణల పేరుతో ప్రభుత్వ విద్యారంగాన్ని సర్కారు బలహీన బలహీనపరచడాన్ని ఉపాధ్యాయ సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. దీంతో ఉపాధ్యాయుల సర్దుబాటు, పాఠశాలల రేషనలై రేషనలైజేషన్, ఉపాధ్యాయుల బదిలీ చట్టంలోని పలు అంశాలపై సోమవారం గుంటూరు జిల్లా ఆత్మకూరులోని విద్యాభవన్లో పాఠశాల విద్యాశాఖ ఉన్నతాధికారులు ఉపాధ్యాయ సంఘాల నేతలతో సమావేశం నిర్వహించారు. ఈ చర్చల్లో మొత్తం పంతొమ్మిది డిమాండ్లను విద్యాశాఖ ముందుంచామని, కొన్ని అంశాలపైనే సానుకూల స్పందన వచ్చిందని, కీలక అంశమైన ఇంగ్లీష్కు సమాంతరంగా తెలుగు, ఇతర మైనర్ మీడియంలను కొనసాగించి స్టాఫ్ పార్ట్న ప్యాటర్న్ కొనసాగించాలన్న డిమాండ్ను అంగీకరించలేదని నేతలు తెలిపారు.
ఉన్నత పాఠశాలల్లో వన్ is to thirty five నిష్పత్తిని అమలు చేయాలని, నలభై ఐదు మంది విద్యార్థులు దాటాక రెండో సెక్షన్ ఏర్పాటుపైనా స్పష్టత రాలేదన్నారు. అలాగే మోడల్ ప్రాథమిక పాఠశాలలు హెచ్ఎంలుగా స్కూల్ అసిస్టెంట్లను నియమించడం అశాస్త్రీయమైందని వారన్నారు. ఫౌండేషన్ స్కూళ్లలో వన్ is to twenty నిష్పత్తిలో ఉపాధ్యాయుల కేటాయింపునకు చర్చల్లో అంగీకరించారని, అయితే ఇది జీవో వన్ వన్ సెవెన్లో ఉన్న అంశమే అన్నారు. ఇక స్టడీ లీవ్లో ఉండి రెండు నెలల్లో సర్వీస్లో చేరే ఉపాధ్యాయుల పోస్టులను బదిలీల్లో ఖాళీగా చూపబోమని చెప్పడం, కేవలం పద్నాలుగు వంద పద్నాలుగు వందల మంది ఎస్జీటీలకు మాత్రమే పదోన్నతులిచ్చి హెచ్ఎంలుగా నియమిస్తామనడంలో అర్థం లేదని నేతలు తెలిపారు. మరోవైపు ఉపాధ్యాయ బదిలీల చట్టం ఇప్పటికే రావడంతో అందులో మార్పులు సాధ్యం కాదని అధికారులు తేల్చి చెప్పడంతో ఉపాధ్యాయులు గతంలో ప్రకటించిన ఉద్యమ కార్యాచరణ ప్రకారం ఈ నెల ఇరవై ఒకటిన డీఈఓ కార్యాలయాల ముట్టడికి సిద్ధమవుతున్నారు. ఇదిలా ఉంటే ఉపాధ్యాయుల బదిలీలు, పాఠశాలల పునర్ పునర్వ్యవస్థీకరణపై ఉపాధ్యాయ సంఘాలతో సోమవారం జరిగిన చర్చలు విఫలమైన నేపథ్యంలో సమస్యల పరిష్కారానికి విద్యాశాఖ మంత్రి లోకేష్ జోక్యం చేసుకోవాలని ఏపీటీఎఫ్ అమరావతి రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సివి ప్రసాద్, రాధాకృష్ణ కోరారు.